Hi friends, welcome to my channel. Friends, కోళ్ళు కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు కొద్ది జాగ్రత్తగా ఉండండి. చుట్టుపక్కల వైరస్ అయితే బాగా ఉంది. కోడి ఎగిరిపడి చావటాలు, నోట్లో నుంచి బ్లడ్ నీరుగా రావటం, చాలా భయంకరంగా చచ్చిపోతున్నాయి. ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి. నేను ఒక నాలుగు రోజులు వీడియో అయితే ఆపుతున్నాను, వీడియో అప్లోడ్ అయితే చేయట్లేదు, అర్థం చేసుకోండి. ఒక నాలుగు రోజులు పోయిన తర్వాత వీడియో అప్లోడ్ చేస్తాను. ఎవరైనా ఉంటే ఇబ్బంది పడద్దు. నాకు తెలిసిన ఒక ఇంజెక్షన్ అయితే నేను చూపిస్తాను, చూడండి. ఆ ఇంజెక్షన్ తెచ్చుకొని వాడండి. రోగాలు వచ్చిన వాటికి రాని వాటికి వాడండి. రోగం వస్తే కోడికి ఏ మందు పనిచేయదు. మన అదృష్టం ఉంటే బతికిద్ది, లేకపోతే లేదు. నేను వాడే మెడిసిన్ అయితే బాగా పనిచేసిందని నేను చెప్పగలుగుతున్నాను. Monocip two fifty M G, Monocip injection two fifty, అలాగే డెక్సామిసన్ డెక్సామిసన్ ఈ రెండు మన మెడికల్ షాప్లోనే దొరుకుతాయి. ఈ రెండు కలిపి నలభై రూపాయలు. ఈ రెండు నలభై రూపాయలు ఇంజక్షన్లు. ఇవి కోళ్ళకి రోగాలు వచ్చిన వాటికి రాని వాటికి వాడుకోవచ్చు. ఆరు నెలలు ఐదు నెలలు కాడి నుంచి ఎంతలా వయసు ఉన్న కోడికైనా ఈ మందులు బాగా పనిచేస్తున్నాయి. నేను వాడుతున్నాను కాబట్టి మీకు నేను తెలియజేస్తున్నాను. మోనోసిప్ టూ ఫిఫ్టీ డెక్సామిసన్ ఈ ఇంజెక్షన్ అయితే చేసుకోండి. ఇవి యాంటీబయాటిక్, సర్వ రోగాలకు. ఈ ఇంజెక్షన్ కోళ్ళకి ఎలా వాడాలో మీకు నేను చూపిస్తాను, చూడండి. దీంట్లో ఒక వాటర్ వచ్చింది. ఈ వాటర్ అయితే వాడొద్దు, ఇది పక్కన పెట్టేసేయండి. ఈ ఇంజెక్షన్లో మనం ఈ మోనోసిప్ టూ ఫిఫ్టీ ఇంజ ఇంజెక్షన్లో ఇది డెక్సామిసన్, ఈ ఇంజెక్షన్ వాటరు దీంట్లో కలపాలి. ఈ ఈ ఇంజెక్షను దీంట్లో కలపాలి. దీంట్లో కలిపి కోళ్ళకైతే వాడాలి. నేను కోడికి వేస్తాను, చూడండి ఎంత డోస్ వేయాలో ఏదో నేను పూర్తి వివరాలు మీకు చెప్తాను. రోగాలు వచ్చిన వాటికి రాని వాటికి బాగా పనిచేస్తాయి. Monocip two fifty M G dexamethasone injection ఈ రెండు నలభై రూపాయలు మన మెడికల్ షాప్లోనే దొరుకుతాయి. వీలైతే రోగాలు వచ్చిన వాటికి రాని వాటికి తీసుకొచ్చుకొని చేసుకోండి. మీ కోళ్ళకి ఇబ్బంది అయితే ఉండదు. నాకు తెలిసిన మెడిసిన్ అయితే నేను చెప్పగలుగుతున్నాను. మీకు ఏదైనా తెలిస్తే మీరు చేయొచ్చు. నేను ఎప్పటి నుంచో ఈ మెడిసిన్ వాడుతున్నాను కాబట్టి మీకు నేను చెప్పగలుగుతున్నాను. ఆల్రెడీ చుట్టుపక్కల వైరస్ ఉంది, అయినా నేను ఈ ఇంజక్షన్లు మందులు వాడుతున్నాను. ప్రస్తుతానికి నా కోళ్ళకైతే ఏదీ లేదు.
ఈ ఈ ఇంజెక్షను దీంట్లో కలపాలి. ఇలా కలిపి బాగా ఒక ఐదు నిమిషాలు ఇలా ఫ్రెష్ చేయండి, కలపండి. ఈ ఇంజెక్షను ఐదు నెలలు ఆరు నెలలు పట్టా పిల్లలకైతే జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ చేయాలి. Zero point five ML. అదే సంవత్సరం కోడికైతే వన్ ఎంఎల్. అలా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. Zero point five M L, zero point five M L ఈ ఇంజెక్షను ఐదు నెలల పిల్లలకైతే నేను వేయటం జరుగుతుంది, చూడండి. ఇదిగో ఒరిజినల్ పెరు బ్లాక్ నైట్ చూశారుగా. నా కోడి పుంజు పిల్ల ఐదు నెలలు పట్టా పిల్ల ఒరిజినల్ పెరుగుకి యాంటీబయాటిక్ ఇంజెక్షన్ అయితే చేస్తున్నాను, చూడండి. దీ వయసు ఐదు నెలలు. ఈ ఐదు నెలల కోడి పిల్లకి ఇంజెక్షను రోగాలు రాకుండా ముందుగానే వేసుకుంటున్నాను. రోగాలు వచ్చినా కూడా వాడుకోవచ్చు ఈ injection. Okay, zero point five M L ఐదు నెలల పిల్లకి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్.